హలో ఎవర్స్, నేను మిశ్రమే లంకేష్ మాట్లాడుతున్నాను. ప్రస్తుతం వీడియోలో మనకి రేపటి వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి నవంబర్ చివరి వారంలో ఒక తుఫాన్ ఏర్పడుతుందని చెప్పడం జరిగింది. ఆ తుఫాన్ ప్రయాణం అనేది ఏ విధంగా నడుస్తుంది అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా క్లియర్గా అందిస్తాను. ఈ వీడియో చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని నేను కోరుకుంటున్నాను. అలాగే మనం చెప్పిన విధంగానే మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి మార్నింగ్ సమయంలో అలాగే చలి తీవ్రత అనేది నమోదవుతుంది. అక్కడక్కడ మాత్రమే పొగమంచు కూడా నమోదవుతుంది. సో ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగానే మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో విపరీతమైన చలి అనేది నమోదవుతుంది. ఈ చలి తీవ్రతతో పాటు మనకి రానున్న రోజుల్లో కూడా మనకి ఇంకాస్త చలి తీవ్రత అనేది పెరిగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. సో మనకి ఎండల తీవ్రత అనేది తగ్గుముఖం పడుతుంది. అలాగే మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి పొడి వాతావరణం అనేది కొనసాగుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి వారం రోజుల క్రిందటి నుంచి కూడా మనకి పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. అంటే మనకి ఎక్కడా వర్షాలు అనేవి నమోదవడం లేదు. సో ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగానే వాతావరణ పరిస్థితులు అయితే అనుకూలంగా ఉన్నాయి. అలాగే మనకి నవంబర్ 15వ తేదీన మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుందని చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఆ అల్పపీడనం వచ్చేసి మనకి శ్రీలంక దిగువ భాగానికి చేరి ఇది ఆవర్తనంగా మారి బలపడిపోయే అవకాశాలు ఉన్నాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి ప్రస్తుత బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. దాని ప్రభావంతో మనకి శ్రీలంక, అలాగే తమిళనాడు, చెన్నై పరిసర ప్రాంతాలు, అలాగే దక్షిణ కోస్తా జిల్లాలో మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. ఈ అల్పపీడన ప్రభావంలో మనకి నవంబర్ 17, 18, 19వ తేదీలో మనకి దక్షిణ కోస్తా జిల్లా తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం ఈ జిల్లాలో మనకి అక్కడక్కడ మాత్రమే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలుగా నమోదు అవకాశం కనిపిస్తుంది. ఆ వర్షాలు ఉరుములు మెరుపులతో నమోదు అవకాశం కనిపిస్తుంది. ఎగ్జాక్ట్గా మనం చెప్పిన విధంగానే మనకి నవంబర్ మూడో వారంలో మనకి అల్పపీడన ప్రభావంతో శ్రీలంక, అలాగే తమిళనాడు, చెన్నై పరిసర ప్రాంతాల్లో మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. సో ఎగ్జాక్ట్గా మనకి నవంబర్ మూడో వారంలో వాతావరణ పరిస్థితులు అయితే ఆ విధంగా ఉండగా, నవంబర్ నాలుగో వారంలో అంటే నవంబర్ 20వ తేదీ తర్వాత మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడుతుంది. ఆ అల్పపీడనం వచ్చేసి మనకి నవంబర్ 22 నాటికి ఇది అల్పపీడనంగాను, అలాగే నవంబర్ 24 నాటికి ఇది వాయుగుండంగాను, నవంబర్ 26 నాటికి ఇది తుఫాన్గా మారే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఇది రోజు రోజుకి ట్రాక్ అనేది మారుతుంది. ఇది తమిళనాడు వైపుగా కొనసాగితే కనుక దక్షిణ కోస్తా వరకు మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. లేదు ఇది ఈ తుఫాన్ దక్షిణ కోస్తా నెల్లూరు వైపుగా తీరం దాటితే కనుక మనకి మధ్యాంధ్ర జిల్లా కానీ అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో కానీ మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కూడా ఇంకా అంచనా వేయలేము. ఎందుకంటే ఇంకా మనకి చాలా సమయం ఉంది కాబట్టి ఇది రోజు రోజుకి ట్రాక్ అనేది మారుతుంది. మనం నిన్న వరకు చూసుకుంటే ఇది తమిళనాడు వైపుగా తీరం దాటే అవకాశం కనిపిస్తుంది. దాని ప్రభావంతో మనకి దక్షిణ కోస్తా వరకు మాత్రమే వర్షాలకు పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు వాతావరణం చూస్తే మనకి మధ్యాంధ్ర అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. సో ఎందుకంటే మనకి ఇది తీరం ఎక్కడ దాటుతుంది అనే దాని గురించి ఇంకా 100% నమ్మకం అనేది లేదు.
ఇది 100% నమ్మకం ఎక్కడ తీరాన్ని దాటుతుంది, ఇది తీరాన్ని దాటినాక ఎటు వైపుగా ప్రయాణం చేస్తుంది అనే దాని గురించి ఇంకా కన్ఫర్మ్ అనేది కాలేదు. కాబట్టి ప్రస్తుతం ఉన్న వాతావరణంలో అయితే మనకి మధ్యాంధ్ర జిల్లా కానీ ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి కూడా రేపు వివరంగా మ్యాప్ చిత్రాల ద్వారా కూడా వివరించడం రేపటి వీడియోలో వివరంగా అందిస్తాను. సో ముందుగానే అలర్ట్ అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం మొన్న తమిళనాడు వైపుగా తీరాన్ని దాటితే కనుక మనకి దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల వరకు మాత్రమే వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుందని చెప్పడం జరిగింది. అలాగే ఈరోజు వాతావరణం ఒకసారి పరిశీలిస్తే మనకి ఆంధ్రప్రదేశ్లోని మనకి ఉత్తరాంధ్ర కానీ మధ్యాంధ్ర జిల్లాలో కూడా మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. సో ఎగ్జాక్ట్గా ఎక్కడ అనేది చెప్పలేను. సో మనకి ఎక్కడ అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, రైతులు కూడా కాస్త అప్రమత్తంగా ఉండవలసిందిగా కోరుచున్నాను. ఎందుకంటే మనకి ఒకవైపుగా ఇది నెల్లూరు వైపుగా తీరం దాటితే కనుక మధ్యాంధ్ర జిల్లా ఉంటాయి కృష్ణా, గుంటూరు, బాపట్ల, అలాగే పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదు అవకాశం కనిపిస్తుంది. లేదు ఇది తమిళనాడు వైపుగా కొనసాగితే కనుక మనకి రాయలసీమ జిల్లా తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్, అనంతపురం, అలాగే ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాల వరకు కూడా మనకి బాపట్ల వరకు కూడా మనకి వర్షాలు కొనసాగే అవకాశం కనిపిస్తుంది. తమిళనాడు వైపుగా కొనసాగితే మనకి మధ్యాంధ్ర జిల్లాలో సముద్ర వెంబడి భాగాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలకు పరిమితం అవుతాయి. అలాగే చల్లా చెదురుగా చల్లటి వాతావరణం అనేది కొనసాగుతుంది. లేదు ఇది నెల్లూరు వైపుగా దక్షిణ కోస్తాలో తీరం దాటితే ఉత్తరాంధ్ర జిల్లాల వరకు కూడా మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. ఇది మచిలీపట్నం వైపు తీరం దాటితే కనుక ఇది తెలంగాణ రాష్ట్రాల్లో కూడా మనకి వర్షాలు నమోదు అవకాశం కనిపిస్తుంది. ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని గురించి 100 to 100% నమ్మకంతో రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. అలాగే మనకి ఎక్కడ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా రేపు వివరంగా మ్యాప్ చిత్రాల ద్వారా రేపటి వీడియోలో అయితే కలుస్తాను. సో ఎగ్జాక్ట్గా ఇది తమిళనాడు వైపుగా కొనసాగితే మనకి శ్రీలంక, తమిళనాడు, చెన్నై, రాయలసీమ జిల్లాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు అలాగే వరదలు కూడా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇది దక్షిణ కోస్తా నెల్లూరు వైపుగా తీరం దాటితే కనుక మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు తప్పకుండా నమోదు అవకాశం కనిపిస్తుంది. ఇది మొన్నట అక్టోబర్ చివరి వారంలో వచ్చిన మంతా తుఫాన్ కంటే నవంబర్ చివరి వారంలో వచ్చే ఈ తుఫాన్ చాలా బలంగా ఉందని నిన్నటి వీడియోలో కూడా చెప్పడం జరిగింది. అలాగే మనకి ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనకి వర్షాలు దంచి కొట్టే అవకాశం పూర్తిగా కనిపిస్తుంది. మొన్న వచ్చిన మంతా తుఫాన్ కంటే ఇప్పుడు వచ్చే తుఫాన్ ఎఫెక్ట్ చాలా బలంగా వేగంగా పుంజుకునే అవకాశం కనిపిస్తుంది. ఇది ఎగ్జాక్ట్గా ఎక్కడ తీరం దాటుతుంది అనే దాని గురించి కూడా నేను ఇప్పుడు కూడా 100% అయితే చెప్పట్లేదు. అది ఎక్కడ తీరం దాటుతుంది అనేది ముందుగా జాగ్రత్త పడతారని నేను వివరించడం జరుగుతుంది. సో ఇది రానున్న రోజుల్లో కన్ఫామ్గా 100% నమ్మకంతో మీ ముందు వీడియో అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది ఎప్పటికప్పుడు వాతావరణ సమాచారాన్ని అప్డేట్ అనేది ఇస్తాను. అలాగే మనకి ఎక్కడ వర్షాలు నమోదవుతాయి, ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి, ఎక్కడ పిడుగులు నమోదవుతాయి అనే దాని గురించి కూడా యూట్యూబ్ కమ్యూనిటీలో ప్రతిరోజు వీడియో అనేది తప్పకుండా చేయడం జరుగుతుంది. అలాగే అప్డేట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. వాట్సాప్ గ్రూపుల్లో కూడా మనం షేర్ చేయడం అనేది జరుగుతుంది. సో రానున్న రోజుల్లో కూడా ఈ తుఫాన్ గమనించి మనకి ఎక్కడ వర్షాలు నమోదవుతాయి, ఎక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగుతాయి, ఈ దిశ ఎక్కడ బలపడి ఇది ఏ దిశ గుండా ప్రయాణిస్తుంది అనే దాని గురించి కూడా కన్ఫామ్గా 100%తో ఇది మీ ముందు అనేది వీడియో అనేది తప్పకుండా చేయడం జరుగుతుంది.
సో మనకి ప్రస్తుత సమయంలో చలి తీవ్రత అనేది ఉంటుంది. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుత సమయంలో పొడి వాతావరణం అనేది కొనసాగుతుంది. నవంబర్ 15వ తేదీన ఈ రోజు మనకి బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం అనేది ఏర్పడి ఇది శ్రీలంక దిగువ భాగానికి చేరే అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఇది బలపడిపోతుంది. సో నవంబర్ 17, 18, 19వ తేదీలో దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే మోస్తరు వర్షాలు ఉరుములు మెరుపులతో నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే తమిళనాడు, చెన్నై ఈ పరిసర ప్రాంతాలు భారీ నుంచి అతి భారీ వర్షాలు కొనసాగే అవకాశం ప్రస్తుత వాతావరణంలో అయితే కనిపిస్తుంది. నవంబర్ మూడో వారంలో వాతావరణ పరిస్థితి అయితే ఇది. నవంబర్ నాలుగో వారంలో తుఫాన్ అనేది ఎక్కడ తీరాన్ని దాటుతుంది అనే దాని నుంచి రేపటి వీడియోలో క్లారిటీ అనేది ఇస్తాను. సో తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching this video.